ఆహా. ఓకే ఓకే ఆహా, ఓకే. అలాగే అలాగే, నేను పెడతాను, నేను వెళ్తానులేండి. ఓకే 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 ఓకే, ఉంటాను, బాయ్.
404 గజాలండి. ఇలాగా గెస్ట్ హౌస్ సైటు కలిపి ఇలా మొత్తం టోటల్ 404 గజాలు. North facing,
East facing.
Okay, east facing, east facing అండి. ఇదిలాగా ఇలా guest house for sale. National highway Akkivaram national highway నుంచి 3 km అండి ఇది. అక్కివరం భోగాపురం, అక్కివరం భోగాపురం అక్కివరం నేషనల్ హైవే నుండి 3 కిలోమీటర్ల పరిధిలో 40 ఫీట్ రోడ్డు పక్కది ఇలాగా. అలా విజయనగరంకి వెళ్ళే చింతలవలస వెళ్ళే రోడ్డు అనేది ఇలాగా విజయనగరం చింతలవలస వెళ్ళే రోడ్లో, అవును, హైవే 100 ఫీట్ రోడ్డు హైవే అండి అది. పక్కది ఆ పక్కనే జస్ట్ ఆ ప్రహరీ తర్వాత ఇది ఇలా గెస్ట్ హౌస్ 404 గజాలు ఫర్ సేల్ ఈస్ట్ ఫేసింగ్. ఇలా గెస్ట్ హౌస్ సేల్ అండి. ఇలా మొక్కలు, బెండ మొక్కలు, బీర మొక్కలు, వినాయకుడి బొమ్మ వేశారు. ఇలా పార్క్, మామిడి చెట్టు, కూర్చోవడానికి 2 బల్లలు, లైట్స్, నైట్ టైం లైట్స్ ఉంటాయి ఇవి. ఉయ్యాల పార్క్ ఇది. ఇలా ఉయ్యాల, ఇవన్నీ చెట్లు, బీరపాదులు వేసారు. ఇలా బీరపాదు చెట్లు, సో జామ చెట్టు, పూల మొక్కలు. ఇవి బీరపాదుకి పాదుకి పందిరండి ఇది. ఈ మిరగ మొక్కలు వేశారు. ఈ లైట్స్, బంతి మొక్కలు, ఇవన్నీ లైట్స్. చుట్టూ మోటార్ బోర్ ఉందండి ఇది. 404 గజాలు ఈస్ట్ ఫేసింగ్. నేషనల్ హైవే నుండి, భోగాపురం నేషనల్ హైవే నుండి 3 km, just 3 km డిస్టెన్స్లో site, guest house for sale. మొత్తం బెడ్రూమ్, కిచెన్, హాలు, బాత్రూమ్స్ ఉన్నాయండి అందులో. ఓకే, పువ్వులు, గార్డెన్, పార్కు. ఇలా 404 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఫర్ సేల్. ఇలాగా భోగాపురం నేషనల్ హైవే నుండి 3 km డిస్టెన్స్లో. ఇలా for sale. Flooring, kitchen room, bedroom, guest house బాగుంటుందండి ఇది. కిచెన్ రూమ్ ఇది. పైన సీలింగ్ ఉంది లోపల.
ఇలా సేల్. గజం మహా అయితే 15,000 పడుతుందండి అంతే. గజం 15,000 పడుతుంది అంతే. 400 గజాలు, 400 గజాలు వాటర్ ట్యాంక్, 404 గజాలు ఈస్ట్ ఫేసింగ్. అక్కివరం నుండి నేషనల్ హైవే అక్కివరం నుండి 3 km డిస్టెన్స్లో ఇలా సేల్. భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరలో అయితే 6 km వస్తుందండి. చుట్టూ ఇది వెంచర్, అది చుట్టూ కూడా వెంచర్ అనేది లేఅవుట్, ఇదంతా లేఅవుట్, బ్యాక్ సైడ్ అంతా లేఅవుట్ అనేది అంతా. ఇలా సేల్.